కోనసీమ జిల్లా మరియు పట్టణ పరిధిలో ఉన్న కాపు కులానికి చెందిన ప్రతి ఒక్కరూ మీ కుటుంబంలో వివాహానికి ఉన్న అమ్మాయి గాని లేదా అబ్బాయి గాని వివాహ సంబంధాలు చూస్తున్నట్లయితే వెంటనే మీకు దగ్గరలో ఉన్న కొత్తపేట బోడిపాలెం వంతెన దగ్గర ఉన్న vivaha channel బ్రాంచ్ ఆఫీస్కు వెళ్ళి లక్ష్మీ త్రినాథ్ vivaha channel కార్యనిర్వాహకురాలను కలిసి మీ అబ్బాయి లేదా అమ్మాయి యొక్క వివాహ సంబంధాన్ని ఉచితంగా కుదుర్చుకోండి. ఈ అవకాశం పదకొండు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభం. Vivaha channel dot com website నుండి కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్లో లభించే vivaha channel యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క ప్రొఫైల్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ ఫోన్ నెంబర్కి ఎస్ఎంఎస్ ఓటీపీ రాదు. స్కిప్ బటన్పై క్లిక్ చేసి మీ పూర్తి బయోడేటా అప్లోడ్ చేయండి. website పేజీలో నింపండి. రెండు ఫోటోలను, ఒక ఆధార్ కార్డు ఫోటోను అప్లోడ్ చేయండి. పదకొండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుండి వరుసగా నిర్వహించనున్న మూడు ఉచిత వివాహ పరిచయ వేదికల్లో మీ అమ్మాయికి గాని లేదా అబ్బాయికి గాని పైసా ఖర్చు లేకుండా వివాహ సంబంధం కుదుర్చుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి లక్ష్మీ త్రినాథ్, vivaha channel కార్యనిర్వాహకురాలు, రావులపాలెం నుండి అమలాపురం వెళ్లే హైవే రోడ్డు, కొత్తపేట, బోడిపాలెం వంతెన వద్ద, నియర్ బండారు హోండా షోరూమ్. సంప్రదించవలసిన phone number double seven zero two six nine double four zero eight. WhatsApp ద్వారా అపాయింట్మెంట్ తీసుకుని మరీ సంప్రదించమని కోరుతున్నాం.